కందుకూరు నియోజకవర్గం గుండ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో ఇటీవల జరిగిన హత్యాకాండపై రాయలసేన ఈశ్వర్ మరియు కాపు జేఏసీ నాయకులు చందు జనార్దన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. దారకానిపాడులో జరిగిన ఈ దారుణమైన హత్యాకాండను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. హత్యకు పాల్పడిన దోషులను తక్షణమే అరెస్ట్ చేసి చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, శాంతి భద్రతలను మెరుగుపరచాలని విజ్ఞప్తి చేశారు. హత్యకు గురైన బాధితుడి కుటుంబానికి ప్రభుత్వం తక్షణమే న్యాయం చేయాలని మరియు తగిన ఆర్థిక సహాయం అందించాలని వారు కోరారు.
కక్ష, లేకపోతే ఆ బండి మీద ఉన్న రంగా గారి ఫోటోనా అన్నది మేము ఆలోచించే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ గుద్దిన కారు మీద ఎవరి ఫోటో ఉందో అన్నది రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. దయచేసి దీని మీద తగు విచారణ చేసి ఆ కుటుంబానికి రక్షణ కల్పించాల్సిందిగా కాపు జేఏసీ రాయలసీమ తరఫున మేము విజ్ఞప్తి చేయటం కాదు, డిమాండ్ చేస్తున్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే రాయలసీమలో బలిజలు కానీ కోస్తాలో తెలగలు కానీ ఆలోచించుకునే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకోవద్దని మనవి చేస్తున్నాం. ఎంతకాలం ఇది ఇది పద్ధత? ఆ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం, అంటే ఈడు కొడితే వాడు, వాడు కొడితే ఈడు. కానీ మేమంటూ తిరగబడితే ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఒక్కటే, ఆ ప్రభుత్వానికి రక్షణ కల్పించాలని, తగు న్యాయం చేకూర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్నటికి మొన్న మా సోదరి కోట వినూత ఇష్యూ తీసుకుంటే నిన్నగాక మొన్న సోషల్ మీడియాలో వచ్చింది. ఇంత కుట్రలు అవసరమా? మీ రాజకీయ ప్రాబల్యం కోసం మహిళలను చూడకుండా, ఫ్యామిలీలను చూడకుండా ఇష్టం వచ్చినట్టు కుట్రలా? అంటే కూటమి ప్రభుత్వం కుట్రలతో సాగుతుందా, లేకపోతే కాపు బలిజలతో ముందుకొచ్చిందా అన్నది ఆలోచించుకోవాలని ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా ఆలోచన చేసి ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని పొడిగించకుండా తగు రక్షణ కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ రాయలసేన డిమాండ్ చేస్తుంది.